అసలే బోలా శంకరుడు, ఆపై భక్తుల కోసమే వెలిసిన మహాదేవుడు. అలాంటి శివుడు కేవలం ఈ హిందూ దేశంలోనే కాదు, విశ్వవ్యాప్తంగా కొలువయ్యాడు. భక్తుల కొంగు బంగారమై నిలిచాడు. ప్రఖ్యాత క్షేత్రాల్లో లింగరూపుడై వెలిశాడు. అలాంటి ఒక ఆలయం ఒమన్లో ఉంది. అక్కడున్న భక్తులంతా పరమశివుణ్ణి వందల ఏళ్లుగా పరమ భక్తితో కొలుస్తున్నారు. ఇంతకీ ఆ ఆలయాలేంటి, వాటి ప్రత్యేకత ఏంటి?
అరబు దేశమైన ఓమన్లో కొలువైన పరమశివుడు వందల ఏళ్ల క్రితం నిర్మించిన పురాతన ఆలయం. శితికంఠుడి ఆలయాలు అపురూపాలెన్నో. వెండి కొండల్నే కాదు, ఈ జగాన్నే ఏలేటోడు శివుడు. ఆది అంత్యాలు లేనోడు, కంటి చూపుతోనే ఈ సృష్టిని నడిపేటోడు ఆ పరమేశ్వరుడు. ఈ సృష్టిలో ప్రతి చోటు తనదే. భక్తజన ప్రియంకరుడిగా భక్తులు కోరిన చోటల్లా వెలసి వారికి అండగా నిలిచినోడు పరమేశ్వరుడు. శివుడంటే మాటలకందని మహిమాన్విత దేవుడు. కొలిచే కొద్దీ కొంగు బంగారమయ్యే శక్తి స్వరూపుడు. కేవలం ఈ భారత నేల మీదే కాదు, ప్రపంచ దేశాల్లోనూ కొలువై ఎక్కడికక్కడ భక్తులకు దర్శనమిస్తున్నాడు. వివిధ దేశాల్లోని ప్రఖ్యాత శైవక్షేత్రాలన్నీ నిత్యం శివనామస్మరణతో మార్మోగుతున్నాయి. మధ్యప్రాచ్యంలోని పురాతన హిందూ దేవాలయాల్లో మోతీశ్వర్ మందిర్ ఒకటి. అరబ్ దేశాల్లో హిందూ దేవాలయం ఉండటమనేది చాలా అరుదు. అలాంటిది ఒమాన్లోని మస్కట్లో కొలువైంది ఈ పరమశివుని దివ్య మందిరం. వందల ఏళ్ల క్రితం నిర్మించిన ఈ పురాతన ఆలయాన్ని ఒమన్లో నివసిస్తున్న హిందూ భక్త సమాజం సందర్శిస్తుంది. అక్కడ కొలువై ఉన్న పరమశివుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. మహాశివరాత్రి లాంటి పర్వదినాల్లో ఇక్కడికి వచ్చే భక్తుల సంఖ్య వేలల్లో ఉంటుంది. ఇక్కడ అధిక సంఖ్యలో ముస్లింలు జనాభా నివసిస్తున్నారు. తక్కువ సంఖ్యలో హిందూ మతాన్ని అనుసరించేవారున్నారు. అయితే ఈ దేశంలో రెండు హిందూ దేవాలయాలు అధికారికంగా గుర్తించబడ్డాయి. ఈ రెండు దేవాలయాలలో ఒకటి మస్కట్లోని శివాలయం అంటే మోతీశ్వర్ ఆలయం, మరొకటి మస్కట్లోని కృష్ణ ఆలయం. మోతీశ్వర ఆలయం పర్షియన్ గల్ఫ్ ప్రాంతంలో నిర్మించిన హిందూ దేవాలయం. దీనిని 20వ శతాబ్దం ప్రారంభంలో భారతీయ వ్యాపారులు నిర్మించారు. ఇది మస్కట్లోని ముత్రా ప్రాంతంలోని అల్ ఆలం ప్యాలెస్ సమీపంలో ఉంది. ఒమన్లోని మోతీశ్వర శివాలయం మోతీశ్వర మహదేవ్ ఆలయం అని కూడా పిలువబడే శివాలయం. ఒమన్ రాజధాని మస్కట్లోని ఉన్న ఒక పురాతన హిందూ దేవాలయం. ఇది 100 సంవత్సరాలకు పైగా పురాతనమైనది. 1900 ప్రాంతంలో గుజరాతీ వ్యాపారులు దీనిని నిర్మించారని చెబుతారు. ఇది శ్రీ ఆది మోతీశ్వర మహదేవ, శ్రీ మోతీశ్వర మహదేవ హనుమంతుడు ప్రధానంగా పూజలను అందుకుంటున్న ఆ ఆలయ ప్రాంగణంలో ఇతర దేవాలయాలు కూడా ఉన్నాయి. ఇది మధ్యప్రాచ్యంలోని పురాతన హిందూ దేవాలయాలలో ఒకటి.
ఇది గుజరాత్కు సంబంధించినది. స్థల పురాణం ప్రకారం మోతీశ్వర శివాలయాన్ని గుజరాత్లోని భాటియా సమాజం నిర్మించింది. ఈ ఆలయం భారతదేశంతో బలమైన సాంస్కృతిక సంబంధాలు, సోదర భావానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. మహాశివరాత్రి, శ్రీరామనవమి, హనుమాన్ జయంతి, శ్రావణమాసం, గణేష్ చతుర్థి వంటి పండుగలను ఈ ఆలయంలో ఎంతో వైభవంగా జరుపుకుంటారు. భారీ పెద్ద సంఖ్యలో భక్తులు ఈ ఆలయానికి చేరుకుంటారు. ఏడాది పొడవునా నీటితో ఉండే బావి మస్కట్ అనేది చాలా తక్కువ వర్షపాతమున్న ఎడారి. అయినప్పటికీ ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న బావిలో ఎల్లప్పుడూ నీరు ఉంటుంది. దీనిని ప్రజలు ఒక అద్భుతంగా భావిస్తారు. ఒమన్లో ఆధ్యాత్మికతకు కొలువైన శక్తివంతమైన కేంద్రంగా ఈ ఆలయం విలసిల్లుతుంది. ఓల్డ్ మస్కట్లోని ముత్రా ప్రాంతంలో అల్ ఆలం ప్యాలెస్ సమీపంలో ఉన్న ఓ శివాలయ సముదాయం ఈ కోవెల. ఈ ఆలయాన్ని 1909వ సంవత్సరంలో అఖండ భారతంలోని సింధు పాకిస్తాన్ సమాజం నిర్మించిందని నమ్ముతారు. మస్కట్ ఎడారి ప్రాంతమైనప్పటికీ ఈ దేవాలయం ఆవరణలో ఉన్న బావిలో ఎప్పుడూ నీరు ఉంటుంది. అందుకే అక్కడ ప్రజలు ఆలయంలోని బావిని ఓ అద్భుతంగా భావిస్తారు. అలాగే ఒమన్లో గుర్తింపు పొందిన రెండవ హిందూ దేవాలయం మస్కట్లో ఉన్న శ్రీకృష్ణ దేవాలయం. ఈ కృష్ణ ఆలయం మోతీశ్వర శివుడి ఆలయం నుంచి దాదాపు 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ప్రదేశం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది భక్తులకు మానసిక శాంతి, ప్రశాంతతను అందిస్తుంది. ఈ ఆలయం ఒమన్లో నివసిస్తున్న హిందువులకు మతపరమైన సాంస్కృతిక కేంద్రం. ఈ ఆలయాన్ని 125 సంవత్సరాల క్రితం గుజరాత్కు చెందిన వ్యాపారి సంఘం నిర్మించింది. తర్వాత 1999లో పునరుద్ధరించబడింది. దీనికి ముగ్గురు దేవతలు ఉన్నారు. శ్రీ ఆది మోతీశ్వర్ మహదేవ్, శ్రీ మోతీశ్వర్ మహదేవ్ మరియు శ్రీ హనుమాన్జీ. శుభదినాలలో 15,000 మందికి పైగా భక్తులు ప్రార్థనల కోసం ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ ఆలయంలో ప్రధానంగా శ్రీ ఆది మోతీశ్వర్ మహదేవ్, శ్రీ మోతీశ్వర్ మహదేవ్ మరియు శ్రీ హనుమాన్జీ దేవతలను పూజిస్తారు. వసంత పంచమి, రామనవమి, హనుమాన్ జయంతి, శ్రావణ మరియు గణేష్ చతుర్థి వంటి హిందూ పండుగలను ఇక్కడ జరుపుకుంటారు. మస్కట్లోని 125 ఏళ్ల పురాతన శివాలయంలో ప్రార్థనలు చేసిన తర్వాత తాను చాలా ఆశీర్వదించబడ్డానని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఈ ప్రాంతంలోని పురాతన శివాలయాల్లో ఇది ఒకటి. 3 దేశాల పర్యటన చివరి దశలో దుబాయ్ నుండి ఇక్కడికి చేరుకున్న మోదీ ఇక్కడి మత్రా ప్రాంతంలో ఉన్న ఆలయాన్ని సందర్శించారు. మస్కట్లోని శివాలయంలో ప్రార్థనలు చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నానని అప్పట్లో ప్రధానమంత్రి ట్వీట్ చేశారు. మస్కట్లోని చారిత్రాత్మక శివాలయంలో ప్రధాని మోదీ అభిషేకం నిర్వహించి ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులతో మాట్లాడారు.
నిరాకారుడైన పరమశివుడు లింగాకారంలో ఈ జగమంతా ఉన్నాడు. ఒక్క భారత్లోనే కాదు, ఈ దేశం ఆవల ఉన్న మరెన్నో దేశాల్లో భక్తులను కాపాడే భగవంతుడిగా కొలువై ఉన్నాడు. ఆ ఈశ్వరుడు కొలువై ఉన్న ప్రతి చోట ఏదో ఒక చరిత్ర ఉంది. మరెన్నో శివలీలలు ముడిపడి ఉన్నాయి. ఈ ప్రపంచంలో హిందూ సమాజం ఎక్కడున్నా అక్కడ ఆ పరమేశ్వరుడు అంతర్లీనంగా ఉంటాడు. ఈ జగమంతటిని కాపాడుతూ ఉంటాడని పరమశివుని పరమభక్తులు విశ్వసిస్తారు.